సో ఇప్పుడే గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. సో ముఖ్యంగా ఉపాధి హామీ పని వారికి అయితే డబ్బులు అయితే విడుదల చేయడం అయితే జరిగిందనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే పండక్కి డబ్బులు అయితే విడుదల చేయాలన్నమాట. కానీ ఆలస్యం అయితే అయింది. కానీ ఈరోజు ఉపాధి హామీ ఉపాధి కూలీలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా వారి ఖాతాలకు అయితే నిధులు అయితే విడుదల చేసిందనమాట ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఇప్పుడే మనకు లేటెస్ట్ అప్డేట్ అయితే ఈ విధంగా అందించడం అయితే జరిగింది. సో మీరు చూసుకోవచ్చు, ఉపాధి హామీ కూలీలకు ఆరు వందల అరవై మూడు పాయింట్ యాభై ఏడు కోట్లు వేతన బకాయిలు విడుదల. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలోని కూలీలకు వేతనాల చెల్లింపుల కోసం కేంద్ర ప్రభుత్వం ఆరు వేల ఆరు వందల మూడు అంటే ఆరు వందల ముప్పై ఆరు పాయింట్ యాభై ఏడు కోట్లు శనివారమే విడుదల చేసింది. ఇప్పుడు ఈ రోజేమో ఆల్రెడీ ఖాతాలకైతే వారి ఖాతాలకైతే జమ చేయబోతున్నారన్నమాట. అయితే నాలుగైదు వారాలుగా నిధులు లేమితో కూలీలకు వేతనాలు అయితే చెల్లింపు నిలిచిపోయాయి. ప్రస్తుతం విడుదల నిధులతో మరో రెండు మూడు రోజుల్లో కూలీల బ్యాంకు ఖాతాలకు వేతనాలు అయితే జమ కానున్నాయన్నమాట. సో ఆల్రెడీ రెండు రోజులు అయితే అయింది కాబట్టి ఇవాళ నుంచి అయితే జమ అయితే అవుతున్నాయి. సో ఉపాధి హామీకి సంబంధించి ఎవరైతే ఎదురు చూస్తున్నారో ఈ డబ్బుల కోసం వారందరూ కూడా అయితే వెళ్ళి చెక్ చేయించుకోండి. మీ ఖాతాలకు అయితే డబ్బులు అయితే పడతాయి. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.